హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక రిపోర్ట్ ప్రభుత్వానికి ఎప్పుడు రాబోతుంది, సో అది వచ్చిన ఎన్ని రోజులకి DSC నోటిఫికేషన్ ఇస్తారు, అదేవిధంగా ఈ లోపు మీరు ఏ విధంగా మీ ప్రిపరేషన్ కొనసాగించాలి, ఈ ప్రిపరేషన్ ప్రారంభంలో లేదా మధ్యలో లేదా ఎండింగ్లో ఉన్నప్పుడు మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి, ఆ సమస్యలు ఏ విధంగా అధిగమించాలి అనేటటువంటి అంశాల మీద ఈ వీడియోలో మీకు కూలంకషంగా వివరించడం జరుగుతుంది మిత్రులారా. దానికంటే ముందు మీరందరూ కూడా Shri Anu publication channel subscribe చేసుకోండి, ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ లో కూడా మన దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్, ప్రతిరోజు యాప్ లో ఎగ్జామ్స్ వీటన్నింటిని కూడా కండక్ట్ చేస్తున్నారు. వీటన్నింటిని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రోజు లైవ్ కరెంట్ అఫైర్స్ లో live లో ఉంటుంది. సార్ వస్తున్నారు, గ్రూప్ టూ ఆస్పిరెంట్లు బాగా చాలా బాగా చెప్తారు. దీన్ని పూర్తిగా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ రేపా మాపా ఈ మ్యాథ్స్ కు సంబంధించినటువంటి ఎస్జిటి మ్యాథ్స్ కు సంబంధించినటువంటి అవుట్లుక్ బుక్ ఏ విధంగా ఉంది అనేటటువంటి అవుట్లుక్ ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా మ్యాథ్స్ ని డెవలప్ చేసుకోవాలి అనేటటువంటి దాని మీద కూడా కంటెంట్ మీద కూడా live ఉంటుంది. ఓకే, దీనికంటే ముందు అసలు ఏంటి DSC నోటిఫికేషన్? DSC నోటిఫికేషన్ నూటికి థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ. ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్ ఉంటుంది. ఓకే, అది తీసేయండి. రే రేపు వచ్చేటటువంటి పదహారు వేల పోస్టులలో పైగా ఉన్నటువంటి ఈ పోస్టుల్లో మీరు ఏ విధంగా కైవసం చేసుకోవాలి ఈ నోటిఫికేషన్, అదే దృష్టిలో పెట్టుకోండి. ఎంతో మంది కాంపిటీటర్స్ మీకు మీకు మీ పోటీ ఇస్తున్నారు. సుమారు ఐదు లక్షల మంది అభ్యర్థులు, అన్ని పోస్టులకు సంబంధించి ఐదు లక్షల మంది అభ్యర్థులు DSC నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇది నవంబర్ ఆరో తారీఖునే రావాల్సినటువంటి నోటిఫికేషన్ కొన్ని అనివార్య కారణాల వలన పోస్ట్పోన్ అయిందా అన్ని మీకు తెలుసు. అయితే ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం, ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం ఎంతవరకు వచ్చింది, ఈ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది చూస్తే యాక్చువల్లీ అరవై రోజులు కమి కమిషన్ నియమించినప్పటి నుంచి అరవై రోజుల లోపు రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు వన్ మంత్ దాటిపోయింది. రేపు మ్యాక్సిమం జనవరి ఇరవై లోపు రిపోర్ట్ రావాలి. వారి వారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం రిపోర్ట్ వచ్చిన ఒక వారం పది రోజుల్లో ఎప్పటికప్పుడు DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే నా యొక్క అంచనా ప్రకారం DSC నోటిఫికేషన్ జనవరి ఎండింగ్ కానీ లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఫిబ్రవరిలో కానీ మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే DSC నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఒక యాక్చువల్ గవర్నమెంట్ నలభై ఐదు రోజుల్లో కండక్ట్ చేయాలి అని ఉంది, కానీ అది కుదరదు. నలభై ఐదు రోజుల్లో జరిగేటటువంటి అంశం కాదు. మ్యాక్సిమం ఒక రెండు నెలలు మూడు నెలలు మీకు టైం ఇస్తారు. ఎనీ how any how June పన్నెండవ తారీఖున రిఓపెన్ అయ్యే నాటికి మీకు అంద మీరందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకుని మీరు స్కూల్స్కి వెళ్ళే విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ఇది కంటెంట్, DSC సంబంధించినటువంటి అంశం. కాబట్టి మీరేం చేయాలి, ఇంకా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మొద్దు. రకరకాల వ్యక్తులు మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉంటారు సొసైటీలో. కాబట్టి మీరు ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు రోజుకు ఒక వంద రెండు వందల మంది నాకు ఫోన్ చేసేసి ఒక మూడు వందలు నాలుగు వందలు ఇట్లా బుక్స్ కూడా ఆర్డర్ ఇస్తున్నారు. ఎందుకంటే మెయిన్ బుక్స్, ఈ అదేవిధంగా ఛానల్, అదేవిధంగా యాప్, బుక్స్, యూట్యూబ్ ఇవన్నీ కూడా anupublications యూజ్ చేసుకుంటున్నారు. మిగిలినటువంటి వాళ్ళు కూడా యూజ్ చేసుకోండి. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి, వైరల్ విధంగా చూడండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్ చేస్తారో నాకు అంత స్పీడ్గా ఎంత స్పీడ్గా ఈ వీడియో వెళుతుంది అన్నమాట. కాబట్టి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేస్తే మీకు ప్రతిరోజు ప్రతిరోజు లేదా ప్రతిరోజు కాకపోయినా రెండు రోజులు ఒకసారి మీకు మంచి కంటెంట్, మంచి వీడియోస్ ని, మంచి బుక్స్ ని ప్రజెంట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఈ రోజు ఎస్జిటి ఎస్జిటి బుక్ రిలీజ్ అయిందండి. ఎస్జిటి బుక్ రిలీజ్ అయింది. ఎస్జిటి దీని మీద live ఉంటుంది. మీరందరూ కూడా ఈ రోజు రేపు మీకు చెప్తాను, live ఉంటుంది. రేపు live ఉంటుంది, రేపు ఈవినింగ్ live ఉంటుంది. ఈ బుక్ మీద సార్ని పిలిపించి live రాసినటువంటి వారు వీరు Allu Vishnu sir, M V Rao sir, అదేవిధంగా ఎం బాలకృష్ణ సారు, ఈ ముగ్గురు ప్రజెంట్ చేశారన్నమాట ఈ బుక్ ని. Allu Vishnu sir M S C M E D, ఇతను మా స్టూడెంట్, ఇతను మంచి coaching centre, A V M A V M coaching centre కోటనందూరులో introduce చేసేసి పిల్లలకి ఎంతో మంది పిల్లలకి చాలా రీజనబుల్ ఫీజులతో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇతను కోచింగ్ ఇస్తూ మనకి బుక్స్ రాస్తూ మన బుక్స్ తీసుకెళ్లి అక్కడి నుంచి కూడా ఆ ఏరియాలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇతను సప్లై చేస్తున్నారు అనమాట. అల్లు విష్ణు మూర్తి సార్, ఇత ఇది ఇతని యొక్క ప్రొఫైల్. నెక్స్ట్ ఎంవి రావు గారు చాలా మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఎక్కడ కూడా తప్పు లేకోకుండా తప్పు లేకోకుండా రాజీ పడుకోకుండా మరి మిగిలినటువంటి పుస్తకాలకు ధీటుగా నేను ఈ ఈ సందర్భంగా చూస్తున్నాను, ఎవరైనా రావచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు.
ఈ ఈ పుస్తకంతో పాటు మా పుస్తకం కూడా, మా పబ్లికేషన్ రిలీజ్ అయ్యేటటువంటి పుస్తకం కూడా పోటీ ఉందని ఎవరైనా నేను దమ్ము నేను దమ్ముగా చెప్తున్నాను, ఎస్ దమ్ముగా చెప్తున్నాను, ఎవరైనా ఈ బుక్ కంటే బాగుంది అంటే దానికంటే రెట్టింపుగా ఉత్సాహంతో ఇంకా చేస్తాం, ఇంకా చేస్తాం. బాగోలేదు అంటే అది కూడా చెప్పండి నాకు, బాగోలేదు అంటే అది కూడా చెప్పండి. ఎందుకు నేను చెప్పమంటున్నానంటే ఇక్కడ మేము ఇచ్చేటటువంటి కంటెంట్ మొత్తము టోటల్ గా మీకు ఎలా ఉంటుందంటే చూడండి, ఇది మొత్తం టోటల్ గా అన్ని యూనిట్లు, సంఖ్యా వ్యవస్థ, సంఖ్యా వ్యవస్థ మొత్తం టోటల్ గా ఇచ్చినటువంటి సిలబస్ ఆరు యూనిట్లు, అదనంగా ఇంకొక యూనిట్ కూడా ఇచ్చాము. ఇది గణిత శాస్త్రజ్ఞ సేవలు, గణిత శాస్త్రజ్ఞ సేవలు మొత్తం కూలంకషంగా నెక్స్ట్ live లో చెప్తారన్నమాట. మీరు ఆర్డర్ చేసుకోండి. ఎస్ ఎస్సిటి ప్రిపేర్ అవుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులారా వినండి, ఎన్నాళ్ళు మోసపోతారు, ఎన్నాళ్ళు ఇంకా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. మంచి పుస్తకాలు ఇచ్చే చదవండి, చాలా తక్కువ రీజనబుల్ రేట్ లో మంచి బుక్, ఎక్స్ట్రాడినరీ. సుమారు ఏ ఏడు వందల ముప్పై రెండు పేజీలు work book, main book, work book, main book కలిపి, ఇది మెయిన్ బుక్ నాలుగు వందల పద్దెనిమిది పేజీలు, నాలుగు వందల పద్దెనిమిది నాలుగు వందల పద్దెనిమిది ప్లస్ ముందు అవన్నీ కలిపి నాలుగు వందల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. అదే విధంగా వర్క్ బుక్ మూడు వందల నాలుగు పేజీలు ఇచ్చాము, త్రీ not four pages. కాబట్టి ఎన్ని బుక్, ఎంత మంచి content, the best content. Third third to third to third to tenth ముగ్గురు రాశారు. ఇంకొకరు చెప్తాం మర్చిపోయారు, బాలకృష్ణ సార్, శ్రీకాకుళం శ్రీకాకుళం రోడ్డు మీద పడుకునైనా రోడ్డు మీద కూర్చునైనా చదువు చెప్తాడు ఈ క్యాండిడేట్. రోడ్డు మీద ఒకవేళ బోర్డు లేకపోయినా, స్కూల్ క్లాస్ రాకపోయినా చెట్టు కింద తీసుకెళ్ళైనా పిల్లలకి చదువు చెప్తాడు బాలకృష్ణ. ఈయన ఎంటెక్ చేశారన్నమాట. మంచి దిట్ట మ్యాథ్స్ లో, అర్థమెటిక్, రీజనింగ్, డిఎస్ అన్ని మ్యాథ్స్ చెప్తారన్నమాట. కాబట్టి మంచి దిట్ట. కాబట్టి ఈ విధంగా third to tenth third to tenth class వరకు ఇచ్చాము. చూడండి ఎంత చక్కగా ఇచ్చామో చూడండి, మీరు చూడండి, మీకు ఎక్స్పోజ్ అవుతుంది చూడండి, చూడండి చూడండి. ఈ విధంగా ఎవరైనా ఇచ్చారు చూడండి, ఎవరైనా ఇచ్చారో చూడండి. ఇంకో రోజు చెప్తున్నా ఈ సందర్భంగా, మిగతా వాళ్ళ పుస్తకంతో కంపేర్ చేసుకోండి. Please compare to others book, this will be compare to other others book చేసుకోండి. ఎస్, ఎందుకు నేను అంత తప్పు చెప్తున్నా అంటే అంత కంటెంట్ ఇచ్చా. మిగతా వాళ్ళు చెప్తారా? ఇప్పుడు రిలీజ్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా చెప్తారా? ఎస్, చెప్తే రావచ్చు, ఛాలెంజ్ రావచ్చు. ఈ మీ బుక్ కంటే మా బుక్ బాగుందని ఎవరైనా చెప్తారా? చెప్తే రావచ్చు. బ్యాడ్ కామెంట్ పెట్టేస్తారు చూడండి. ఎవరైతే మన ఛానల్లో బ్యాడ్ కామెంట్ పెడుతున్నారో మన ప్రత్యర్థులే, ప్రత్యర్థులే. ఎస్, నేను చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ మంచి కంటెంట్ బుక్ ఇవ్వాలి పిల్లలకి. ఎందుకంటే టైం ఉంది, చక్కగా టైం, మంచి టైం ఉంది. చూడండి, ఈ విధంగా చూడండి. రెండు అంకగణితం అంటే ఫస్ట్ యూనిట్ లో పదిహేను సబ్ యూనిట్స్ ఉంటాయి. అదే అంకగణితం దీంట్లో పన్నెండు సబ్ యూనిట్స్ ఉంటాయి. చూడండి, టెన్త్ క్లాస్ వరకు ఇచ్చామయ్యా, మీకు టెన్త్ క్లాస్ వరకు ఇచ్చాము, సెమ్ వారిగా ఇచ్చాము, సెమ్ సెమిస్టర్ వైజ్ గా ఇచ్చాము, టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ ఇవన్నీ కూడా ఇచ్చాం. అదేవిధంగా రేఖాగణితం, రేఖాగణితం పదమూడు యూనిట్లు ఇచ్చాం. పదమూడు యూనిట్లు ఇదిగో టెన్త్ క్లాస్ సాంఘిక శాస్త్రం టెన్త్ క్లాస్. నెక్స్ట్ ఇదిగో స్వర సర్వసమాన త్రిభుజాలు, స్వరూప త్రిభుజాలు నైన్త్ టెన్త్, త్రిభుజములు మిళిత నైన్త్ క్లాస్, అదేవిధంగా వృత్తాలు నైన్త్ క్లాస్, అదేవిధంగా యూక్లిడ్ జ్యామితీయ పరిచయం నైన్త్ క్లాస్, అదేవిధంగా బహుభుజులు ఇవన్నీ కూడా tenth class, diagram fourth class. ఈ విధంగా చూడండి ఎలా చక్కగా నీట్ గా ఇచ్చామో. నిరూప నిరూప జ్యామితి జ్యామితి చూడండి టెన్త్ క్లాస్, ఇదిగో టెన్త్ క్లాస్. అవకా అవకాశాలు మరి సంభావ్యత ప్రాబబిలిటీ ఎయిత్ నైన్, దీని మీద గ్యారెంటీ క్వశ్చన్ అండి. ఎయిత్ నైన్ మనకు టెన్త్కి ఇచ్చారు, టెన్త్ క్లాస్ లెవెల్ ఇచ్చారు. ప్లీజ్, ఇది కొంచెం కష్టమైనటువంటి టాపిక్, కష్టమైనటువంటి టాపిక్, చాలా జాగ్రత్తగా చదవాలి, కన్ఫ్యూజ్ అయినటువంటి టాపిక్స్ కాబట్టి చాలా ఎక్స్ట్రా చదవాలి. అదేవిధంగా బీజగణితం తొమ్మిది యూనిట్లు ఇచ్చాం. క్షేత్రమితి, క్షేత్రమితి బీజగణితం పదో tenth class, ninth class, tenth, ninth, tenth, tenth, tenth ఇచ్చారా చూడండి. అంటే ఇన్ని టెన్త్ క్లాస్ కవర్ చేయాలి, ఇన్ని టాపిక్స్ కవర్ చేయాలి. మిగతా వాళ్ళు చూసారా, ఖర్చు కవర్ చేస్తే వెల్ గుడ్. మీకోసం కష్టపడి తప్పు లేకోకుండా ఇస్తే వెళ్ళని గుడ్, వాళ్ళు కూడా అప్రిషియేట్ చేయండి. కానీ ఇవ్వకపోతే వాళ్ళు పని పెట్టండి. ఎస్, ఈ బుక్ మీ ప్రతి ఒక్కరు కోచింగ్ సెంటర్లో, బుక్ షాపుల్లో, అదేవిధంగా ప్రతి పిల్లలు యూజ్ చేస్తారు ఈ బుక్ని. మీరేటువంటి వాళ్ళు కూడా అట్లా ఉండేది. ఎందుకంటే మీరు ఒక రూపాయి ఖర్చు పెడుతున్నారు పుస్తకం మీద, ఒక రూపాయి ఖర్చు పెట్టినప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రయోజనం, ప్రతిఫలం ఈక్వల్ గా ఉండాలి అని అర్థశాస్త్రంలో సమో సమోపాత ప్రయోజన సూత్రం, అదేవిధంగా క్షీరోపాంత ప్రయోజన సూత్రం ఇవన్నీ చెప్తాయన్నమాట. కొన్ని ప్రయోజన సూత్రాలు ఉన్నాయి చెప్తే అన్ని కూడా. మనం ఒక రూపాయి ఒక వస్తువు మీద ఖర్చు పెట్టినప్పుడు ఆ రూపాయికి ఈక్వల్ గా యూటిలిటీ, ప్రయోజనం అనేటటువంటిది రావాలి. మీరు ఆ విధంగా ఖర్చు పెడతారు బుక్ మీద. క్షేత్రమితి తొమ్మిదో తరగతి, తొమ్మిదో తరగతి, తొమ్మిదో తరగతి ఇవన్నీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇవన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా చదవండి. అదే విధంగా గణిత శాస్త్రవేత్తల వారి సేవలు, వరామహావీరుడు, అదేవిధంగా బ్రహ్మగుప్తుడు, నెక్స్ట్ భాస్కర భాస్కరాచార్యుడు, ఫైవ్ వాల్యూని కనిపెట్టింది ఎవరు? భాస్కరాచార్యుడు. చూడండి మిగతా పుస్తకాల్లో ఉందో లేదో. ఫైవ్ వాల్యూని కనిపెట్టింది ఎవరు? Yes, find out in others book also. భాస్కరాచార్యుడు. ఆ ఫైవ్ వాల్యూ ఎలా వచ్చింది ఏంటనేది మొత్తం దీంట్లో కూలంకషంగా షార్ట్ కట్ మెథడ్స్ లో ఇచ్చారన్నమాట. దీంతో పాటుగా next work book, main book చదివి మెయిన్ బుక్ అర్థం చేసుకున్న తర్వాత వర్క్ బుక్ పదహారు క్యూ బై పదహారు క్యూ అంటే పదహారు క్వశ్చన్స్ ఇస్తాడు. Each question carries half mark, that means eight marks. ఇది ఇది దీని అర్థం. అంటే ఎయిట్ మార్క్స్ కి ఎయిట్ మార్క్స్ వచ్చే విధంగా ఈ పుస్తకాన్ని ప్లాన్ చేయడం జరిగింది. థర్డ్ టెన్త్ ఈ వర్క్ బుక్ ని చూడండి, మొత్తం మెయిన్ బుక్ ఏ విధంగా ఉందో వర్క్ బుక్ ను కూడా అదే విధంగా ఇచ్చామో. మీరు కనీసం పదిహేను వందల సమ్స్, పదిహేను వందల నుంచి రెండు వేల సమ్స్ వరకే దీంట్లో ప్రజెంట్ చేయడం జరిగింది విత్ సొల్యూషన్స్. కాబట్టి so this is work book part B mathematics content practice work book సంఖ్య వ్యవస్థ గుర్తుకు తెచ్చుకుందాము వన్ పాయింట్ వన్. కాబట్టి ఇది వర్క్ బుక్. కాబట్టి మీరందరూ కూడా ఈ వర్క్ బుక్ ని బాగా ప్రాక్టీస్ చేయండి, యుద్ధం చేయండి పుస్తకంతో. You fight with fight with your problems, fight with your problems. Mathematics చాలా మంది అభ్యర్థులు, గ్రామాల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులు, నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు, మ్యాథ్స్ తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మ్యాథ్స్ రాకపోతే ఉద్యోగం రాదు. సోషల్ చదివితే వస్తుంది, సైన్స్ చదివితే వస్తుంది, తెలుగు చదివితే వస్తుంది, ఇంగ్లీష్ అర్థం చేసుకుంటే వస్తుంది. కానీ మ్యాథమెటిక్స్ సమ్ ని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఏ ఏ విధంగా ఫార్ములాస్ ని ఏ విధంగా దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలి, ఏ విధంగా డినోమినేటర్ ని న్యూమినేటర్ ని ఏ విధంగా క్యాన్సిల్ చేయాలి, ఏ విధంగా టేబుల్స్ ఉపయోగించాలి, ఎక్కాలు ఉపయోగించాలి అనేటటువంటి మెయిన్ తెలుసున్నారు. You should know. అవి తెలిసినప్పుడు మాత్రమే మీరు మ్యాథ్స్ ని సాల్వ్ చేయగలరు. ఎందుకంటే నేను DSC రాసినప్పుడు, నేను ఎస్జిటి రాసినప్పుడు నేను సోషల్ అభ్యర్థిని కాబట్టి నాకు చాలా చాలా సమస్యలు మ్యాథ్స్ లో ఎదురైనాయి. వాటన్నింటినీ నెమ్మదిగా ఎలాంటి టెన్షన్ లేకోకుండా సాల్వ్ చేసుకుని మ్యాథ్స్ ని చాలా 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 ఎక్స్ట్రాడనరీగా చేశారన్నమాట. కాబట్టి ఇది మ్యాథ్స్ కు సంబంధించి బుక్ రిలీజ్ అయింది. ఈ ఆర్డర్ చేసుకోవచ్చు. ఎస్జిటి అభ్యర్థులకు కొంచెం రేట్లు కూడా పోస్ట్ ఆఫీస్ లో మీకు కొంచెం రేట్లు కూడా పెరిగినాయి. ఈ రోజు వరకు కొంచెం రేట్లు చేంజ్ అయినాయి. పదమూడు వందలు సెట్ ఎస్జిటి సెట్ ఈ రోజు వరకు ఈ రోజు ఈ రోజు వరకు మీకు పదమూడు అంటే యాక్చువల్లీ రెండు వేల రూపాయలు ఉన్నటువంటి సెట్ ని మీ అందరి కోసం, మీకోసం మీకోసం పదమూడు టోటల్ బుక్స్ ని సెట్ ని పదమూడు వందలు చేసిస్తున్నాము. అదేవిధంగా ఏ రెండు పుస్తకాలు కావాలన్నా ఐదు వందల రూపాయలు చేసి మీకు ఏ రెండు బుక్స్ కావాలన్నా ఐదు వందలు చేసి ఇస్తున్నాము. ఈ వీడియో చూసిన వెంటనే మీకు ఆ డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు రెడీలో ఉంటారు. అదేవిధంగా రేపు ప్రజెంటేషన్ అంటే నా సబ్జెక్ట్ నా సబ్జెక్ట్ సోషల్ సోషల్ రిలీజ్ అవుతుంది. దాన్ని కూడా నేను చెప్తాను. మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా రిలీజ్ చేస్తే రావచ్చు, పోటీకి రావచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు. ఇది ఇదండి ఇదండి ఇంటెలిజెన్స్ అంటే, ఇదండి నాలెడ్జ్ అంటే. ఏంటంటే పోటీ. ఎస్, నువ్వు నువ్వా నేనా, నువ్వు గొప్ప నేను గొప్ప, దేంట్లో నాలెడ్జిలో, దేంట్లో నాలెడ్జిలో, దేంట్లో బుక్ రిలీజ్ చేసే విధానంలో, దేంట్లో వీడియోస్ ని ప్రజెంట్ చేసేటటువంటి కంటెంట్ వీడియోస్ లో, అదే దేంట్లో మంచి మంచి టెస్ట్లలో టెస్ట్ల ఎగ్జామ్స్ పెట్టే విధానంలో అది. కాబట్టి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా ఎవరైనా సరే ఎవరైనా సరే మేము రిలీజ్ చేసేటటువంటి ఈ బుక్స్ కి పోటీగా ఎవరైనా రావచ్చు. ప్రతి అభ్యర్థి చేతిలో ఈ బుక్ ఉంటుంది. Thank you.